ఎప్పుడైనా ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది, మన లేడీస్కి మరీ మరీ మంచిది. ఈ రెసిపీ ట్రై చేసి చూడండి.
నాకు నోములు అయితే అయిపోయినాయి కాబట్టి కొబ్బరి అయితే చాలా మిగిలిపోయింది. అనవసరంగా ఉన్న వేస్ట్ అయిపోతుంది కాబట్టి కొబ్బరిని అయితే ఇలాగ మిక్సీకి అయితే వేసేసుకొని మెత్తగా అయితే చేసేసుకున్న తర్వాత దానిలోకి తగినంత బెల్లం అయితే తీసుకోవాలి. స్వీట్ క్వాంటిటీ అనేది మీ ఇష్టము. మేమైతే ఆ బెల్లంలోకి అర కేజీ బెల్లం అయితే తీసుకున్నాము. చిప్పలైతే లెక్క పెట్టలేదు. ఇంకా బెల్లము బాగా మెత్తగా కరిగిపోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. మాడిపోతే టేస్ట్ అనేది బాగా రాదు. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని యాలకులు అయితే వేసుకొని ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చు.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మేమైతే 4 స్పూన్స్ దాకా నెయ్యి అయితే వేసుకున్నాము.
లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలాగా
తర్వాత ఇంకా మనకు ఉండకు వస్తుందా లేదా అని చెక్ చేసుకొని ఉండలు వస్తే పని అయితే ఇంకా ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉండలు అయితే చేసేసుకోవడమే. నేను ఉండలు చేస్తా చేస్తానే అసలు ఏ 2-3 తినేసాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా ఎలా వచ్చింది అనేది మాకైతే చెప్పండి.
ఇప్పుడు లెగుతున్నాడు, ఆపేస్తున్నా.
హెల్త్కి కూడా చాలా మంచిది. అనవసరంగా వేస్ట్ చేసుకోకుండా ఇలా చేసుకోవచ్చు. ఉండలు అయితే చేసుకున్న తర్వాత చల్లారినాక ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ వరకు తినొచ్చు.
టేస్ట్ మాత్రం నాకు బాగా నచ్చింది. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్.